Hi friends, welcome back our channel Arunmacha.
నమస్కారం మాస్టర్.
రోజు వీడియో ఏంటిదంటే కౌజులకి షెడ్ అయితే వేస్తున్నాం.
ఏమిటది?
ఆల్రెడీ బొంగులు కూడా నాట్యం.
ఇదేంది ఇదేంది ఇదే?
ఇప్పుడు ఇది స్టేట్ ఉందో లేదో మనం అయితే చెక్ చేసి చూద్దాం.
దగ్గర మంచిగా పడుతుంది. ఇదేంది కలర్ అయినా అవుతుందా?
ఇదైతే క్లారిటీ కనబడుతుంది. ఇంకా ఆడ నీళ్ళ సుఖం చూపిస్తా. ఓకే.
స్టేట్ ఇప్పుడు స్టేట్ పెట్టి చూపి తక్కువ పడాలి.
అది కరెక్ట్గా ఉంది ఇప్పుడు. అయ్యగారే కరెక్ట్. అది పోల్ సరిగ్గా స్ట్రైట్గా ఉన్నట్టు దీనికి అర్థం.
అదే అత్త ఇది. ఓకే, ఇది చెక్ చేద్దాం. ఏ రెండు మూడు నిమిషాలు కట్టుందిరా.
అవునుగా.
ఓకే. అవుడదా? ఇది కూడా చూపి.
ఇది నిన్న మేము తోమినప్పుడు కరెక్ట్ సైజు లేదని మళ్ళీ తీసి నాటినాం.
ఇస్తున్నాయేమో అందుకని. ఇది ఒక్కదానికి బొంగు మిస్ అయ్యి. ఓ ఈడ ఉందిగా. ఇది కూడా తక్కువే సుక్కి.
ఓకే.
ఇప్పుడు ఎట్లా అంటే ఐదు ముంగడి ఇటు వచ్చిరా. ఇంటి ముంగడు వేస్తుందని చెప్పు. ఇంటి ముంగడు వేస్తుంది సెట్. పైసలు పైసలు మనీ. ఈ రాళ్ళు చూపి.
ఈ ఇటుకలతో 2 ఫీట్లు గోడ కడుతున్నారు. ఇల్లు అయితే మనది కాదు, షెడ్డు మా అన్నలోది. మా అన్న షెడ్ కాడికైతే వచ్చినాం మనం. షెడ్ అయితే రెడీ అయిపోతున్నాం.
ఒరే రాదేంద్రా అవుతా. ఇంజనీర్ కావాల్సింది కావచ్చు. అలా తిరుగుతుంది అనుకున్నాను. ఇది పట్టుకోరా రే. ఓకే. ఏలు పెట్టి చూపిస్తాను. ఓ లైక్ అయిందా? ఇంకేంది?
సో గాయస్, సెల్లింగ్ అయితే కొడుతున్నాడు. ఇదైతే డోర్ మనది. బొంగులు అయితే చూసిర్రు కదా, నిన్ననే మేము కలర్ వేసినాం వీటికి. సో గాయస్, షెడ్ అయితే రెడీ అయిపోతుంది ఈరోజు నైట్. రేపు మార్నింగ్ చూపిస్తా షెడ్ ఎలా ఉందని. ఇది మా పరిస్థితి.